విద్యార్థి సంఘాల ఐక్యత, ఆర్పిఎస్ఎఫ్ డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల ఐక్యత. శ్రీ చైతన్య స్కూల్ పై చర్య తీసుకోవాలి వెంటనే.
తీసుకోవాలి.
ఈ రోజు సబ్ కలెక్టర్ ఆఫీస్ లో ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగింది. నెల రోజులుగా DO sir గారికి, అలాగే సబ్ సబ్ కలెక్టర్ సార్ గారికి, అలాగే డిప్యూటీ గారికి మెమోరాండం ఇచ్చినాం. అయ్యా సారు, ఇక్కడ మాకే స్కూల్స్ లో స్కూల్ శ్రీ చైతన్య స్కూల్లో సెవెన్ థర్టీ నుంచి దాదాపు సెవెన్ థర్టీ వరకు స్కూల్స్ పెట్టుకుంటారు. ఆ పిల్లలు ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్ లేచి వాళ్ళు సరిగ్గా టిఫిన్ కూడా చేయనట్ట దాదాపుగా ఫైవ్ ఓ క్లాక్ లేచి అంటే తొందరగా తొందర తొందరగా బస్సులు ఎక్కి సెవెన్ కల్లా స్కూల్లో ఉంటారు. ద- మరి అలాగే అక్కడ ఉన్న పని చేసినటువంటి స్కూల్ టీచర్లు కూడా సెవెన్ కల్లా వాళ్ళకి ఇచ్చే శాలరీలు ఎంత అంటే సిక్స్ థౌసండ్. వాళ్ళని ఆ, అంటే శ్రమ దోపిడీ చేసుకుంటున్నారు. దయచేసి మరి ఇట- ఇటువంటి స్కూల్స్ పై దాదాపు అంటే ఫస్ట్ క్లాస్ వరకు, first class, second class, third class, fourth class. First class ఒకటే థర్టీ థర్టీ ఫైవ్ థౌసండ్ తీసుకుంటున్నారు. అలాగే సెకండ్ క్లాస్ కి forty forty five thousand school fee మరియు యూనిఫామ్ ఫీజు, ఇవన్నీ అదనపుగా రకరకాలుగా వేరే వేరే రకరకాలుగా ఫీజులు వసూలు చేసి ఈ రోజు నిలువెత్తు విద్యార్థులను దోపిడీకి గురి చేస్తున్నారు. అయ్యా, మీరు ఆ- అంత పొద్దుగాలగా అంత తొందరగా స- విద్యార్థుల్ని మరి తోలుకుంటే స్కూళ్ళకు మరి వాళ్ళకి ఒత్తిడికి గురై సూసైడ్ చేసే అవకాశాలు.